Welcome to B6 news. రెడ్డీలను చులకన చేసి మాట్లాడితే తీన్మార్ మల్లన్న నాలుక కోస్తాం-దర్గా దయాకర్ రెడ్డి. మల్లన్న లాంటి రాజకీయవాది కులాల మధ్య చిచ్చు పెట్టేలా రెచ్చగొట్టి మాట్లాడుతున్న ఈ బ్లాక్ మెయిల్ మల్లన్న పైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలని, మల్లన్నను మేధావుల సభ నుంచి తరిమి కొట్టాలంటూ మేడ్చల్ జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ దర్గా దయాకర్ రెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అన్ని రాజకీయ పార్టీల్లోని రెడ్డి నాయకులంతా ఇప్పుడు ఒకటి అవుతున్నామని, ఇలాంటి సెన్స్ లేని పిచ్చి కుక్కలను తరిమి కొడతామని ఆగ్రహం వ్యక్తం చేశారు. 2014లో ఒక రూపాయి వేయండని బిచ్చమెత్తుకున్న ఈ చింతపండు నవీన్ ఇవాళ హెలికాప్టర్లో ఎలా పోతుండని అన్నారు. ఈ దొంగకు రేంజ్ రోవర్ కారు ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పాలని, ఏ బిజినెస్ చేస్తే అన్ని పైసలు వస్తాయంటూ దుయ్యబట్టారు. ఇలా నోరు పారేసుకుని ఎదగాలనుకున్న రాజకీయవాదులను చాలా మందిని చూశామని, ప్రజాస్వామ్యం ఇలాంటి వాళ్ళందరికీ సమాధి కట్టిందని, మల్లన్నను ఎమ్మెల్సీ కుర్చీ నుంచి కిందకు దించేదాకా మా పోరాటం కొనసాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మేకా సోమిరెడ్డి, భీముడి వెంకటరెడ్డి, మొగుళ్ల నరేందర్ రెడ్డి, చామకూర శేఖర్ రెడ్డి, రాపోలు భాస్కర్ రెడ్డి, వంగాల సంజీవరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చూసి ఆయన మీద ఆ ఒక సభకు వచ్చిన బీసీ నేతలు మున్నూరు కాపు వాళ్ళే నిన్ను చీ అనే విధంగా నువ్వు మాటలు చూస్తే అంత భయంకరంగా ఉన్నాయి. బిడ్డ జాగ్రత్త. గతంలో కూడా వార్నింగ్ ఇచ్చినాం, ఇప్పుడు మరోసారి వార్నింగ్ ఇస్తున్నాం. మరొకసారి నువ్వు నోరు పదులో పెట్టకుండా మాట్లాడితే బజార్ల గుంస్తాం, బట్టలు ఇస్తాం బిడ్డ. తీన్మార్ మల్లయ్య, నీ మున్నూరు కాపుల పుట్టి నీ మున్నూరు కాపులని విలువ తీస్తున్నావు. నిన్న మొన్నటిదాకా నీ బతికేందో తెలియదా మాకు? నువ్వు ఎట్లా బతికినావు మాకు తెలియదా? ఆంధ్ర ప్రభల ఓ చిన్న ఉద్యోగం అంటే ఓ అటెండర్ స్థాయి జాబ్ చేసి ఆడికేని వాళ్ళని కూడా బ్లాక్మెయిల్ చేసినావు. ఆ టైంలో వాళ్ళు నిన్ను తన్ని తరిమేస్తే ఎన్టీవీలో పోయి హైలైట్స్లో చిన్న చిన్న పాత్రలు పోషించి అట్లా వాణి మోసం చేసినావు. దాని తర్వాత మళ్ళా అంకం రవి అని ఒక చీఫ్ ఎడిటర్, ఆయన కాళ్ళ ఏళ్ళ పడి, అన్నా నాకు వీసీస్లో అవకాశం కల్పించన్నా, నీ దండం పెడతా, నేను బతకలేను అని చెప్పని నేను మొరపెట్టుకుంటే అందులో ఒక చిన్న స్థాయి ఉద్యోగం ఆ అంకం రవి నీకు పెట్టిన భిక్ష. ఆడికేని ఆయన అంచెలంచెలుగా ఆయన మసక కొట్టి మాయ చేసి మరణం చేసి నువ్వు మల్లయ్య పాత్రకు V6లో పోషించినావు. నువ్వు అదే విధంగా మంచిగా బతికి నువ్వు గొప్పగా అయితే అందరూ సంతోషించే వ్యక్తులమే. కానీ ఆడ కూడా నిప్పు పెట్టినావు. అన్నం పెట్టినవానికి, ఉద్యోగం ఇప్పించినవానికి, ఆ ఒక V6 యజమాని కూడా అన్నం పెట్టినావు. అందుకే నిన్ను అడిగిన బయటకు తరిమేసారు. ఇంకా తర్వాత అయ్యా నువ్వు చేసింది ఏంది? వచ్చి ఒక V6 మన క్యూ న్యూస్ అని చెప్పని పెట్టుకొని ఈ తెలంగాణ బిడ్డలందరినీ, వ్యాపారులని, పోలీసులని, అన్ని సంస్థలని బ్లాక్మెయిల్ చేసి చేసి నువ్వు ఇన్ని కోట్లు సంపాదించినావు. ఒక స్థాయిలో నీ క్యూ న్యూస్లో ఒక మాట మాట్లాడినావు. అయ్యా నేను గతిమల్లోని, నాకు చాయ్ డబ్బులు ఇయ్యే, చాయ్ డబ్బులు పంపండి అని చెప్పని బుచ్చమడిగిన నువ్వు ఇలా వరంగల్ సభకు హెలికాప్టర్ ఎట్లా పోయినావు? నువ్వు విలాసవంతమైన కార్లో ఎట్లా తిరుగుతున్నావు? నీతోటి చాలా మంది యూట్యూబ్లు పెట్టారు కదా, ఎవరు కూడా విలాసంగా మా కార్లో తిరుగుతలేరు కదా, మరి నువ్వు ఒక్కరు ఎట్లా తిరుగుతున్నావు? నీకెక్కడికైనా డబ్బులు వచ్చినాయి? నీ రెడ్డి ఐక్యత! రెడ్డి ఐక్యత! జై రెడ్డి! జై రెడ్డి!